ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్. 8 గంటల పని దినాన్ని కాకుండా 10, 12 గంటల పని దినాన్ని పెట్టే మోడీ, ఖబర్దార్, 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 ఖబర్దార్.
చాలా అంటే రాత్రి చేసిన రాత్రి అయిపోతుంది 12 గంటలు, పగలు చేసిన 12 గంటలు అవుతుంది. అంటే మనము మన సంసారాన్ని, మన పిల్లలని పోషించుకోవాలన్నా, బడికి పంపాలన్నా, మనకున్న మిగతా పనులు చేసుకోవాలన్నా, పెళ్లిళ్ళకు పోవాలన్నా, సావులకు పోవాలన్నా 12 గంటలు పని చేస్తే రాత్రి అయినా ఏం చేయలేము, పగలు కూడా ఏమి చేయలేము. కాబట్టి 8 గంటల పని దినాలనే ప్రపంచవ్యాప్తంగా కొలమాన ప్రకారంగా 8 దినాలు, 8 గంటలు మనకు సరిపోతుంది. ఎందుకు
పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం. పోరాడి తెచ్చిన చట్టాలు కార్మికుల సొంతం. అవి నిలిచేటందుకు కావాలి సమ్మె విజయవంతం. కదలండి కార్మికులారా.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో మన అంతా పాల్గొనడం ఒక గొప్ప సంఘటనగా గుర్తించండి. ఎందుకంటే దేశం మొత్తము పెట్టుబడి వారి చేతులలో, బడా కంపెనీల చేతులలో తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా పెట్టుబడిదారి వర్గాలకు, పెద్ద భూస్వాములకు, బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యవస్థలకు మన యొక్క జీవితాన్ని, మన హక్కులని దారాదత్తం చేసేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నది. మనం రష్యా విప్లవం ద్వారా సాధించుకున్నటువంటి ప్రపంచ కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. మనకు వాస్తవంగా 12 గంటల సమయమే చాలా, అంటే రాత్రి చేసిన రాత్రి అయిపోతుంది 12 గంటలు, పగలు చేసిన 12 గంటలు అవుతుంది. అంటే మనము మన సంసారాన్ని, మన పిల్లలని పోషించుకోవాలన్నా, బడికి పంపాలన్నా, మనకున్న మిగతా పనులు చేసుకోవాలన్నా, పెళ్లిళ్ళకు పోవాలన్నా, సావులకు పోవాలన్నా 12 గంటలు పని చేస్తే రాత్రి అయినా ఏం చేయలేము, పగలు కూడా ఏమి చేయలేము. కాబట్టి 8 గంటల పని దినాలనే ప్రపంచవ్యాప్తంగా కొలమాన ప్రకారంగా 8 దినాలు, 8 గంటలు మనకు సరిపోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు పిల్లలలో, మనవల్లో అన్నం వండో బడికో పంపించే పరిస్థితి ఉంటది. సాయంత్రం కూడా మళ్ళీ ఇంటికి తిరిగే వరకు ఇల్లు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటది. కాబట్టి మనకు ఈ ప్రపంచ పెట్టుబడిదారి వ్యవస్థలో భారతదేశం యొక్క కార్మికుల హక్కులని బంధిస్తున్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థకు మనమంతా వ్యతిరేకంగా పోరాటం చేసి గతంలో ఉన్న హక్కులను కాపాడుకోవాలి. కొత్తగా వచ్చినటువంటి నాలుగు కార్మిక చట్టాలను వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలని కోరుతూ ఈ చట్టాలకు, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సంఘీభావంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్, ఖబర్దార్. 8 గంటల పని దినాన్ని కాకుండా 10, 12 గంటల పని దినాన్ని పెట్టే మోడీ, ఖబర్దార్, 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 ఖబర్దార్.
Red salute, red salute. మాట్లాడదా?
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడతాం నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకున్నంత వరకే.